అర్జెంటీనా నుండి బార్న్ స్వాలో అనే చిన్న పక్షి తన జాతిని పెంచుకోవడానికి ఒక్కో సంవత్సరం ఫిబ్రవరి నెలలో బయలుదేరి 8300 కిలోమీటర్లు ప్రయాణం చేసి మార్చి నెల చివరిలో కాలిఫోర్నియా చేరుకుంటుంది. కాలిఫోర్నియాలో ఒక సురక్షితమైన ప్రదేశంలో నివాసం ఏర్పరచుకొని తన వంశాన్ని వృద్ధి చేసుకుని అక్టోబర్ నెలలో తిరుగు ప్రయాణం అర్జెంటీనాకు మొదలు పెడుతుంది. అంటే దాదాపు 16,600 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తుందన్నమాట. అవి ప్రయాణం చేస్తున్న మార్గంలో ఎక్కడా ఒక్క అడుగు నేల కూడా కనిపించదు. మొత్తం అంతా సముద్ర మార్గమే. అందుకే అవి అర్జెంటీనాలో బయలుదేరే ముందు ఓ చిన్న పుల్లను ముక్కుతో కరుచుకొని బయలుదేరుతాయి. అలసిపోయినప్పుడు, ఆకలేసినప్పుడు ఆ పుల్లను నీళ్ల మీద వేసి అలసటని, ఆకలిని తీర్చుకుంటాయి. దొరికిన ఆహారంతో ఆకలి తీర్చుకొని మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాయి. ఇలా ఒక చిన్న పుల్లతోటి ఆ చిన్న పక్షి అంత దూరం ప్రయాణం చేయగలుగుతోంది. అంటే వాటిపై వాటికున్న నమ్మకం, పట్టుదల. అల్పమైన పక్షులు, వాటికే వాటి మీద అంత నమ్మకం, పట్టుదల ఉంటే అన్ని అవయవాలు ఉన్న మనకు మన మీద ఇంకెంత నమ్మకం ఉండాలి, ఇంకెంత పట్టుదల కావాలి. ప్రయత్నిద్దాం, ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిద్దాం. సాధించలేది ఏదీ లేదు కదా. Good luck.